In which base is the equation five three into one five equal to seven three two valid? Method one. Method one, equation method, time consuming method. I ఐదు మూడు ఇంటూ ఒకటి ఐదు equal to seven three two. ఏ బేసో తెలియదు. మూడు ఐదుల పదిహేను, రైట్? పదిహేను కాస్త ఇక్కడ రెండు అయింది. ఏ డెసిమల్ system పది అయితే కాదు, ఇది పి అనుకుంటాను. అనవసరంగా ఈ సోదంతా చేస్తారు సార్. ఇది పి అనుకుంటాను. డెసిమల్లోకి మార్చుకుంటే five P plus three into P plus five equal to seven P square plus three P plus two. Seven P square plus three P plus two. Equation solve చేస్తే ఐదు P square plus twenty five P plus three P plus fifteen equal to seven P square plus three P plus two. Seven P square minus five P square two P square three P minus twenty five P minus twenty two P minus thirteen minus two minus ఇక్కడ ఎంత వచ్చింది twenty five P twenty eight P అంటే minus twenty five P minus twenty five P minus thirteen equal to zero. So దీన్ని మనం సాల్వ్ చేస్తే two thirteens are twenty six. So minus twenty six P plus P, ఇంత టైం పడుతుంది sir. Minus thirteen equal to zero. Solve చేస్తే టూ పి కామన్ తీస్తే పి మైనస్ పదమూడు plus one into P minus పదమూడు equal to zero. P equal to పదమూడు, బేస్ ఎంత ఉంది వన్ త్రీ. ఇది ట్రెడిషనల్ మెథడ్. ఇది ట్రెడిషనల్ మెథడ్, మీకు టైం కన్జ్యూమ్ అయ్యే మెథడ్. మెథడ్ టూ చూడండి, డైరెక్ట్గా ఆన్సర్ వస్తుంది. మెథడ్ టూ మెథడ్ టూ చాలా ఈజీగా ఆన్సర్ వస్తుంది. Five three into one five equal to seven three two. Only unit digit మాత్రమే చూడండి. ఐదు మూల పదిహేను, పదిహేనుని ఏ నంబర్ తోటి డివైడ్ చేస్తే నాకు రిమైండర్ టూ వస్తుంది, రిమైండరే యూనిట్ డిజిట్ అవుతుంది. పదిహేనుని పదమూడు తోటి డివైడ్ చేస్తే సింగిల్ స్టెప్ ఆన్సర్. పదిహేనుని పదమూడు తోటి డివైడ్ చేస్తే నాకు రిమైండర్ టూ వస్తుంది. పదమూడు ఒకట్ల పదమూడు, రిమైండర్ ఎంత రెండు. ఈ లాజిక్ అందరికీ క్లియర్ అయిందా? ఓన్లీ యూనిట్ డిజిట్ మాత్రం చూస్తే చాలు మనకు ఆన్సర్ వస్తుంది. అన్ని టైం సేవింగ్ టెక్నిక్స్, అన్ని టైం సేవింగ్ టెక్నిక్స్. ఇక్కడ మీరు ఒక కొత్తది నేర్చుకుంటారు సార్.
Three two plus two four, two plus four is six. ఆర్ని ఏ నంబర్ తోటి డివైడ్ చేస్తే నాకు సున్నా రిమైండర్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ సున్నా యూనిట్ డిజిట్, ఇక్కడ సున్నా యూనిట్ డిజిట్. ఇక్కడ మీరు సార్ పి వన్ కావచ్చు, టూ కావచ్చు, త్రీ కావచ్చు, సిక్స్ కావచ్చు అని డౌట్ అడగవచ్చు. పి వన్ కావచ్చు, టూ కావచ్చు, త్రీ కావచ్చు, సిక్స్ కావచ్చు. సిక్స్ బై వన్ ఎంత? ఆర్ అనేది కాంపోజిట్ నంబర్, సంయుక్త సంఖ్య కాబట్టి అన్ని కారణాంకాలన్నీ ఆరుతో డివైడ్ అవుతుంది. సిక్స్ బై వన్ ఎంత? Remainder zero. Six by two ఎంత? Remainder zero. Six by three ఎంత? Remainder zero. Six by six ఎంత? Remainder zero. Sir ఇన్ని ఆన్సర్లు వచ్చాయి కాదు కన్నా, మనం ఒక పాయింట్ రాసుకున్నాము. మనము ఏ వ్యవస్థ తీసుకున్నా, ఏ system తీసుకున్నా base system కే ఉంటే డిజిట్స్ ఏమేమి ఉంటాయి? జీరో నుంచి కే మైనస్ వన్ ఉంటాయి. base system కే ఉంటే జీరో నుంచి కే మైనస్ వన్ వరకు ఉంటుంది. ఏ base system కే తీసుకున్నా సున్నా నుంచి కే మైనస్ వన్ వరకు ఉంటుంది. base system ఒకటిలో డిజిట్ రెండు ఉండదు, ఇది తప్పు. base system రెండులో డిజిట్ మూడు ఉండదు, ఇది తప్పు. base system మూడులో డిజిట్ నాలుగు ఉండదు, ఇది తప్పు. ఈవెన్ దో మనకు మల్టిపుల్ ఆన్సర్స్ వచ్చినా, ఒకటి రెండు మూడు ఆరు వచ్చినా base system ఒకటిలో డిజిట్ రెండు ఉండదు, base system రెండులో డిజిట్ మూడు ఉండదు, base system మూడులో డిజిట్ నాలుగు ఉండదు. కాబట్టి ఆన్సర్ ఎంత? P equal to six. కాబట్టి ఆన్సర్ ఎంత? P equal to six. Logic అందరికీ క్లియర్ అయింది కదా సార్? base system కేలో డిజిట్స్ ఏమేమి ఉంటాయి? Zero to K minus one. Multiple answers కనుక వస్తే ఇది సంయుక్త సంఖ్య కాబట్టి దాని కారణాంకాలు ఒకటి కారణాంకము, రెండు కారణాంకము, మూడు కారణాంకము, ఆరు కారణాంకము. కాబట్టి ఒకటి రెండు మూడు ఈ మూడు వెళ్ళిపోయాయి. కాబట్టి ఆన్సర్ ఎంత? Six. Everybody clear? Right after the concept is over, give me an thumb clear. Yes, once it is clear. Now next one, the number six one six two. The number six one six two. ఈ నంబర్ దేంట్లో ఉంది? బేస్ పదిలో ఉంది. దీన్ని ఇంకో బేస్లో కన్వర్ట్ చేస్తే ట్రిపుల్ టూ బేస్ పి. ఇక్కడ యూనిట్ డిజిట్లు సేమ్ అయ్యాయి, ఇక్కడ యూనిట్ డిజిట్లు సేమ్ అయ్యాయి. మిగతా చూడండి సార్, యూనిట్ డిజిట్ సమ్ చేస్తే మారింది, యూనిట్ డిజిట్ సమ్ చేస్తే మారింది, ఇక్కడ యూనిట్ డిజిట్ ప్రోడక్ట్ చేస్తే మారింది, కానీ ఇక్కడ యూనిట్ డిజిట్ సేమ్ ఉంది. ఈ డౌట్ కూడా మీకు రావచ్చు. షీట్ ప్రిపరేషన్కే బాగా టైం పడుతుంది సార్. సో ఇది ఏమవుతుంది? Two B square plus two B plus two, B power zero, B power one, B power two. ఇది సిక్స్ వన్ సిక్స్ టూ అవుతుంది. టూ ఇక్కడికి వస్తే six one six zero equal to two B square plus two B. Two తీసేస్తే two thirty are sixty, Three zero eight G equal to B square plus B. నేను ఇక్కడ ఒక మెథడ్ చెప్పాను సార్, ఇక్కడ నుంచి ఈ మెథడ్ మీరు ఫాలో అవ్వండి. B square plus B is three zero eight zero. ఇక్కడ చూడండి సార్, బి అనేది న్యాచురల్ నంబర్, బి అనేది న్యాచురల్ నంబర్, ఇదేమో లీనియర్, ఇదేమో స్క్వేర్. అంటే B square is nearer to three zero eight zero, B square is nearer to three zero eight zero. So fifty five square ఏమవుతుంది? త్రీ జీరో టూ ఫైవ్ అవుతుంది. యాభై ఐదు స్క్వేర్ చేస్తే ఏమవుతుంది? Three zero two five. So B యాభై ఐదు పెట్టి చూద్దాం. యాభై ఐదు స్క్వేర్ ప్లస్ యాభై ఐదు, ఇదేమో త్రీ జీరో టూ ఫైవ్, ఇదేమో ఫిఫ్టీ ఫైవ్. ఆన్సర్ ఎంత? Three zero eight zero. Answer ఎంత? Three zero eight zero. ఈ లాజిక్ అందరికీ అర్థమైంది కదా sir? Three zero eight zero. ఇక్కడ యూనిట్ డిజిట్ సేమ్ ఉన్నప్పుడు ఎలా చెయ్యాలి, యూనిట్ డిజిట్ డిఫరెంట్ ఉన్నప్పుడు మల్టిపుల్ ఆన్సర్స్ వచ్చినప్పుడు ఎలా చెయ్యాలి, రైట్? సింగిల్ ఆన్సర్ వచ్చినప్పుడు ఎలా చెయ్యాలి. Everybody clear? So ఇది ఈక్వేషన్స్ ఎలా సాల్వ్ చేయాలి మీకు అర్థమైంది కదా సార్? ఇదేమో బి డిగ్రీ వన్, ఇదేమో డిగ్రీ టూ. బి స్క్వేర్ని ఫ్యాక్టరైజ్ చేసి అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవద్దు. బి స్క్వేర్ అనేది త్రీ జీరో ఎయిట్ జీరోకి దగ్గరగా ఉన్నది. సో బి వాల్యూ యాభై ఐదు.